హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక 40 సంవత్సరాల నాటి కళనే చెప్పాలండి. ఎందుకంటే ఈ కాలనీ ఏర్పడి ఇంచుమించు 40 సంవత్సరాలు అయితే దాటింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ కాలువలు కానీ, రోడ్లు కానీ, మంచినీళ్ళు కానీ ఏమీ లేవండి. ఒక 7 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుందేమో అండి. గత ప్రభుత్వంలో అయితే లాస్ట్కి వచ్చేసరికి రోడ్లు అయితే వేశారు, కానీ ఆ రోడ్డు కూడా పల్లంగా వేశారండి. నెక్స్ట్ వచ్చి మంచినీళ్ళు అయితే అప్పట్లోనే వచ్చాయి. తర్వాత నుంచి కూడా ఇక డ్రైనేజీలు అంటూ ఏమీ లేవు. చెప్పాలంటే ఇందులోనే ఇలాగే ఉండాల్సి వస్తుందండి. డ్రైనేజీలు లేకుండా చాలా కాలం అయితే గడిపాము. చివరికి మీకు ఇది ఒక్కొక్కసారి పాత వీడియోలు చూసినట్లయితే అందులో అయితే ఉంటుందండి. ఒకసారి అయితే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మాకు డ్రైనేజీలు కావాలి, రోడ్లు కావాలని కంప్లైంట్ అయితే పెట్టామండి. స్పందన కార్యక్రమం జరుగుతుంది కదండి మండే, అప్పుడైతే ఆ సోమవారం వెళ్ళి మేమైతే కాలనీ వాసులు అందరూ కూడా అక్కడ కంప్లైంట్ పెట్టారు. నేనైతే ఈ ఏరియాకి వచ్చి ఇంచుమించు ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది కానివ్వండి. ఇక్కడ 40 సంవత్సరాలు దాటి ఉన్నవాళ్ళు కూడా ఉన్నారండి. అప్పటి నుంచి చాలా ఇబ్బందికర పరిస్థితులండి ఇక్కడ. చెప్పాలంటే మంచినీళ్ళు కూడా ఉండేవి కాదండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా ముందు. మంచినీళ్ళకి ఏంటంటే వాటర్ ట్యాంకులు వచ్చాయండి అప్పట్లో. ఆ వాటర్ ట్యాంకుల దగ్గర వాటర్ అయితే పట్టుకోవాలి. నేను వచ్చిన తర్వాత కూడా చాలా రోజులు నేను వాటర్ ట్యాంక్ దగ్గరే పట్టాను. తర్వాత వచ్చి ఆ దేవుడి దయ వల్ల ఏదో మంచినీళ్ళు అయితే వచ్చాయి. కానీ ఆ మంచినీళ్ళు కూడా ప్రస్తుతం వివిధ రంగుల్లో వస్తూ ఉంటాయి కదండి. మన వీడియోల్లో మీరు అప్పుడప్పుడు చూస్తారు.
డైరెక్షన్.
మా బిందెల్లో వాటర్ అయితే ఒక్కో రోజు పచ్చగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి, నల్లగా ఉంటాయి. ఇక ఆ కుళాయి ఇప్పేవారి దయ అనుకోవాలేమో అండి. ఫిల్టర్ అయితే సరిగ్గా అవ్వవు. ఆ వాటర్ అయితే మనమే ఫిల్టర్ చేసుకుని తాగాలి, లేదు అంటే బయట నుంచి అయితే వాటర్ తెచ్చుకుని తాగొచ్చు. వంటకు మాత్రం నేను ఆ వాటరే యూజ్ చేస్తానండి. ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తుంది ఏంటంటే మా వైపు అయితే మాకు గ్యాస్ కనెక్షన్కి ఇక్కడైతే కాలువ కింద తవ్వారు కదా, ఇందులో అయితే గ్యాస్ పైపులు అయితే పెడుతున్నారండి. ఒకసారి మీరు చూడండి. ఇవి ఏంటంటే ఒకవైపు గ్యాస్ పైపులకు తవ్వుతున్నారండి, రెండవ వైపు అయితే డ్రైనేజ్ వేస్తానని చెప్పి అటుపక్క కూడా తవ్వారు. ఇక్కడ మా వైపు అయితే ఇక్కడ చూడండి, ఇది మా ఇల్లేనండి. మీకు గొయ్య కనబడుతుంది కదా, ఆ వాటర్ ఏంటంటే డ్రైనేజ్ లేక అందులోకి మేము వాడిన వాటర్ అండి. చెంబుడు నీళ్ళు వాడితే ఆ చెంబుడు నీళ్ళు కూడా అందులోకి వచ్చేస్తాయండి ఆ గోతులోకే. ఆ వాటర్ని వీధి చివరికి పట్టుకెళ్ళి అయితే వంపుకోవాలి. ఇదిగో చూసారా, నేను గొయ్యి అయితే అప్పటికప్పుడు తోడానండి. ఎందుకంటే ఈ drain తీస్తున్నారు కదా వాళ్ళు, ఇలా తీయడం వల్ల నన్ను ఆ గొయ్యి అయితే తోడమన్నారని చెప్పి అప్పటికప్పుడు తోడానండి. నేను తోడే కొద్దీ కూడా వాటర్ అయితే ఇలా ఊరిపోతూ ఉండేదండి. ఎందుకంటే పక్కన తవ్వుతూ ఉన్నారు కదా, ఇలా పైప్ లైన్ అయితే వేశారు, బ్లాక్ కలర్ పైప్ వేశారు కదా. ఇది వచ్చి మనకి గ్యాస్కి వేసిన పైప్ అండి ఇది. ఇలా వాటర్ అయితే ఊరిపోతూ ఉండేదండి. ఇలా వేసి తర్వాత అయితే కప్పెట్టేశారు. ఇలా ఇలా మొత్తం మూసేశారండి. ఈ గ్యాస్ పైప్ లైన్లు అయితే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇది అవతల పక్క వేస్తారండి కాలువ అయితే. ఇదేంటంటే ఇక్కడ ఇప్పుడు ట్రైన్ వచ్చింది కదండి, ఇక్కడ డ్రైనేజ్కి అయితే తవ్వుతున్నారు. ఇది మెయిన్ drain అండి. ఫస్ట్ మెయిన్ drain తీసిన తర్వాత ఇక్కడైతే తీశారు మాకు. మా వైపు గ్యాస్ పైప్ లైన్స్ వచ్చాయండి, అవతల వైపు అయితే drain తీస్తున్నారు చూడండి. ఇలా కాలువ కింద అయితే ఫస్ట్ ఇలా క్రెయిన్ తీసుకొచ్చి తీసారండి. ఫస్ట్ ఈ మట్టి అంతటిని కూడా వాళ్ళే వెంట వెంటనే ఒక ట్రాక్టర్ తెచ్చుకుని అందులోకైతే ఇలా మట్టి వేసుకొని పట్టుకెళ్ళిపోతున్నారు. కానీ ఇలా డ్రైన్లు వేస్తుంటే మాకు చాలా ఆనందం అయిందండి. ఎందుకంటే మేము ఈ వాటర్ అయితే మేము వాడుకున్న వాటరే తోడు పోసుకోవాలంటే ఎంత కష్టం ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. కానీ మేము చాలా సంవత్సరాలు అయితే అలాగే కష్టపడ్డామని చెప్పాలి. చాలా సంవత్సరాలు కష్టపడడానికి కారణం ఏంటంటే మాకు డ్రైనేజ్ లేకపోవడమేనండి. మెయిన్ ఏంటంటే ఈ ఊరి చివర ఉండడం వల్ల ఈ కాలనీ అభివృద్ధి అనేది లేదండి, లేక ఇలా అయ్యింది మాకు. ఇప్పుడు ఆ దేవుడి దయ వల్ల ఇవన్నీ వచ్చాయి కదా, ఇక రోడ్డు కూడా వేస్తే బాగుండు అనుకుంటున్నామండి. మరి అది ఎప్పటికి మా ఆశ తీరుతుందో నాకైతే తెలీదు. రోడ్డు కూడా వేయాలని ఆశిస్తున్నాను నేను. మీరు కూడా అలానే కోరుకోండి. మీ మంచి మనసుతో మాకైతే రోడ్డు పడాలని ప్రేయర్ చేయండి. ఉదయం 6ంటికి స్టార్ట్ చేస్తే ఇలా మట్టి తీయడం నైట్ అయితే అయిపోయిందండి. నైట్ వరకు ఇలా మట్టి తీస్తూనే ఉంది. ఎందుకంటే కరెంట్ వైర్లు అవి అడ్డొచ్చినవి తప్పించుకుంటూ చాలా శ్రమపడి తీశారండి. ఈ క్రెయిన్ అయితే మా ఇంటి ముందుకైతే వచ్చిందండి. మా ఇంటి ముందు అయితే తీస్తున్నారు. మా ఇంటి ముందు అంటే మా వైపు కాదండి, అవతల వాళ్ళ వైపు తీస్తున్నారు కదా, చెప్పాను కదా ఆల్రెడీ. అక్కడైతే తవ్వడం జరుగుతుంది. ఎందుకంటే తవ్వేటప్పుడు కూడా ఇక్కడ మాకు ఆల్రెడీ మంచినీళ్ళు వచ్చాయని చెప్పాను కదండి. ఆ మంచినీళ్ళ పైపు లైన్ కూడా ఈ వైపే ఉంది. అందుకైతే కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి కదా. కానీ ఎంత జాగ్రత్తగా తీసి ఎంత దగ్గరున్నా సరే ఆ పైప్ లైన్లు అయితే పగిలిపోయాయండి పాపం. కొంతమందికి మళ్ళీ వాటిని అయితే బాగు చేయించుకోవాల్సి వచ్చింది. ఇక వీళ్ళు చూసారా, మా ఇంటి ఎదురుగా ఉన్న ఇల్లు అండి. వాళ్ళైతే మెట్లు మొత్తం తీసేశారండి. అంటే డ్రైనేజ్కి అడ్డొచ్చిందని చెప్పి అక్కడ వాళ్ళు అయితే మెట్లు పోయాయి. ఇవిగో చూసారా.
మొత్తానికైతే మాకు డ్రైనేజ్ అయితే ఈ విధంగా మా డ్రైనేజ్ అయితే తీరిందండి. మీకు డ్రైనేజ్ వేసేటప్పుడు కూడా చూపిస్తానండి. ఇదిగో చూసారా ఎలా వచ్చిందో. ఇందులో ఫస్ట్ అయితే కాంక్రీట్ వేశారండి ఫస్ట్, తర్వాత అటు ఇటు డ్రైనేజ్లా కట్టారండి. ప్లాస్టింగ్ అయితే చేయలేదండి ఈ డ్రైనేజ్కి, ఇప్పటికి కూడా చేయలేదు. ఈ వీడియో తీసి నేను ఆల్రెడీ ఒక 6 నెలలు అవుతుందండి. అప్పటి నుంచి నేను అప్లోడ్ చేయలేదు. కారణం ఏంటి అనుకుంటున్నారేమో. ఇదిగో నేను డ్రైనేజ్ కంప్లీట్ అయిపోయింది, ఎలా ఉందో చెప్పండి. ఎందుకంటే మా వైపు అయితే డ్రైనేజ్ లేదు కదండి, మేమైతే ఇటు నుంచి అటు కలుపుకోవాలి కదా. కలుపుకోవాలంటే మాకు రోడ్డు పడుతుందేమో అన్న ఆశతో మేమైతే కలుపుకోలేదండి. రోడ్డు పడితే ఎలాగో కలుపుతాం కదా అనుకున్నాం, కానీ రోడ్డు అంటూ అవ్వలేదు. ఇదిగోనండి ఇక రోడ్డు ఎలాగ పడడం లేదని చెప్పి drain అయితే కలుపుకుంటున్నామండి.
ఇంకొంచెం లోతు తవ్వాలేమండి, అక్కర్లేదండి.
ఈ రోజైతే కలుపుకుంటున్నాం. ఇదిగో చూసారా, మాకు ఈ డ్రైనేజ్ వేసిన 5 నెలల తర్వాత అయితే మేము కలుపుకున్నామండి. ఈ 5 నెలల్లో కూడా రోడ్డు వస్తుంది రోడ్డు వస్తుంది అనేవారు. ఎవరిని అడిగినా సరే రోడ్డు వస్తుంది కదా మళ్ళీ ఎందుకు శ్రమపడి ఇదంతా చేసుకోవడం అనుకునేవాళ్ళం. కానీ చివరికి రోడ్డు అయితే లేట్ అయ్యేలా ఉంది మాకైతే. ఇగో చూసారా వాటర్ ఎలా ఉందో. ఈ వాటర్ అంతా తోడుకొని పోసుకోవాలండి. ఇక చాలా ఇబ్బంది అయిపోతుంది వాటర్తో అని చెప్పి ఇక డ్రైనేజ్ అయితే తీయించుకుంటున్నామండి. ఇక్కడ చూసారా పైప్ తెచ్చుకున్నాం మేము, స్టార్ గోల్డ్ అటండి. నేనైతే ఆశీర్వాద్ పట్టుకురమ్మన్నాను. అంటే మేమేంటంటే కాంట్రాక్ట్ ఇచ్చేసామండి మొత్తం. ఈ డ్రైనేజ్ వాళ్ళే తవ్వి వాళ్ళే చేసుకునేలా. ఇసుక పిక్క ఉంటుంది కదండి కాంక్రీటు, అది మాత్రం మా దగ్గరది వాడమన్నాం. మిగిలినవన్నీ కూడా వీళ్ళు తెచ్చుకున్నారు. వీళ్ళు తెచ్చింది ఏం లేదండి, పైప్ ఒకటి తీసుకొచ్చారు. నెక్స్ట్ సిమెంట్ బస్తా ఒకటి తీసుకొచ్చారండి, అది కూడా 25 కేజీలండి.
సిమెంట్ ఇటుకండి అది.
ఇలా మొత్తం drain కింద తవ్విన తర్వాత ఇలా వాటర్ అయితే వదిలేశారు. అంటే పెద్ద హోల్గా చేస్తే మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చిందండి. అది వచ్చేసారా వాటర్ ఎలా వెళ్తుందో. ఈ డ్రైనేజ్లోకి అయితే వాటర్ వెళ్ళిపోతుంది కదా. ఇక డాబా పైన పిక్కు ఉందని చెప్పాను కదా, కంకర, ఆ పిక్కలో అయితే పైన ఇసుక ఉందండి. ఆ ఇసుక వేసి చక్కగా మిక్స్ చేస్తున్నారు. ఇదిగోనండి, ఇది వచ్చి 25 కేజీలు సిమెంట్ బస్తా అండి. ఈ సిమెంట్ని అయితే కట్ చేసి ఇందులో వేశారు. వేసి మొత్తం మిక్స్ చేశారు. మొత్తానికి ఇన్ని సంవత్సరాల నుంచి పడ్డ శ్రమ అంతా తీరింది అనిపించిందండి. ఈ డ్రైనేజు ఇలా కలుపుకోవడంతో ఇంకా శ్రమ తీరింది అనిపించింది.
పిక్క సరిపోద్దండి.
ఎందుకంటే ఒక గ్లాస్ వాటర్ వాడడానికి కూడా చాలా భయం అయ్యేది. వాడిన వాటర్ వాడినట్టు ఆ గోతులోకి అయితే అలా వచ్చేదండి. అది తెల్లవారిన తర్వాత మళ్ళీ అదంతా కూడా తోడు పోసుకోవాలి. ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. కానీ అన్ని భరించి ఎప్పటికైతే ఈ రీతిలోకి వచ్చాం మేము. ఇక్కడ ఏంటంటే మేడ పైన కలుపుతున్నారండి. డాబా పై ఉంది కదా అని చెప్పి అక్కడే కలిపేస్తున్నారు. ఈ మాల్ అయితే మాలు కలిపి కిందకైతే పట్టుకొచ్చారు.
చివర ఇది మెత్తకున్నదే కింద వేసుకో.
మొత్తానికి పైప్ అయితే పెడుతున్నారు. ఇక వాళ్ళకి టీ పెడదాం కదా అని నేను కిచెన్లోకి అయితే వచ్చి టీ పెట్టానండి. టీ పెట్టి వాళ్ళ గ్లాసులో అయితే వేసిచ్చాను. ఈ డ్రైనేజీలోకి అయితే పైపు ఈ రోజే కదా కలిపారు. ఇక ఇప్పటి నుంచి ఈ రోజంతా కూడా వాటర్ అయితే వాడొద్దన్నారండి. ఎందుకంటే మనకి అక్కడ సిమెంట్ పెట్టారు కదా, అందుకైతే వాడకం అయితే ఆపమన్నారు. ఈ రోజంతా స్నానం లేదు జపం లేదు అన్నట్టే ఉందండి. ఇక తోముకోవడం అది ఏమీ లేదండి. మొత్తం సింకులోకి ఉన్న గిన్నెలన్నీ కూడా. ఇక రేపు ఉంటుంది నా పని అయితే. ఈ రోజైతే ఫుల్ ఖాళీ అని చెప్పాలి.
టీ తాగు.
ఇక్కడతో అయితే ఈ డ్రైనేజ్లోకి పైప్ కలపడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక ఇక్కడ ఏదైనా పెట్టాలి, లేదంటే అందరూ తొక్కేస్తారు కదా, కావాలని తొక్కేవాళ్ళు కొంతమంది ఉంటారు. నేనైతే ఇక్కడ కంచె అయితే వేద్దాం కదా అనుకున్నాను, కానీ కంచె తెచ్చే లోపేనండి బండి అయితే ఎక్కేసింది. కావాలని ఎక్కించినట్టే ఎక్కించారండి వాళ్ళు. ఇక సర్లే ఏం అనలేం కదా మనం అని చెప్పి నేను తర్వాత కంచె అయితే తెచ్చి వేసానండి. కంచె వేసినా సరే కంచె పక్కకు పెట్టి మరీ బండి ఎక్కించారండి. వాళ్ళని ఏమనాలో నాకైతే తెలియలేదు, ఇంకా వదిలేశాను, వాళ్ళ పాపం వాళ్ళదే అన్నట్టు. నెక్స్ట్ వచ్చి ఈ కంచె వేసిన తర్వాత నాకైతే వీడియో తీయలేదు కానండి, కుక్క వచ్చిందండి. ఆ కుక్క కూడా కనీసం తొక్కకుండా దూకైతే వెళ్ళింది. నాకు నవ్వు వచ్చింది, కనీసం మనుషులకి లేని జ్ఞానం కుక్కలకు ఉందా అనిపించింది అనమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే కాపలా కూర్చున్నారు, ఎందుకంటే అన్నీ ఎక్కించేస్తున్నారండి. మేము లోపల ఉంటే ఎక్కించడం పక్కన పెడితే తొక్కేస్తున్నారు ముందు, అందుకైతే మా హస్బెండ్ ఇక్కడ కాపలా కూర్చున్నారు. ఓకేనండి, ఈ వ్లాగ్ని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.